హాయ్ అండి, మా కాకరపాత చూసారా ఫుల్గా పోతుంది. అలాగే మా ఆనపకు కూడానండి మంచిగా పుంజులు వచ్చాయి. ఇదిగోండి, ఇది ఆగాకరకాయలు అంటాం మా సైడు. అవి ఈ సంవత్సరమే పెట్టామండి. అది దుంప, అది ఆ దుంప తీసుకొచ్చి పెట్టాము. పెడితే చూడండి ఎంత మంచిగా వచ్చిందో, మొత్తం పాదంతా పుంజులు ఉన్నాయండి. అయితే ఏ కాయగూర మొక్కలకైనా సరే పూత పుంజు వచ్చే ముందు ఇలాగా గుగ్గులం ధూపం చూపిస్తే అండి ఆ పుంజు మంచిగా నిలబడి కాయలు బాగా పెరుగుతాయి అన్నమాట. అందుకనే మా సైడు ఇలాగా ధూపం చూపిస్తారు, ఆ గుగ్గులంతో చేసిన ధూపం చూపిస్తారు. ఈ దుగ్గు ఈ గుగ్గులం అండి మాకు పక్కన వరుస అండి, వరుసలో మంచి దొరుకుతుంది. అది చెట్టు బెరడు నుంచి తీసిందనమాట. అది చాలా మంచిదండి. అది అది ఇంట్లో కూడా మేము పూజలో వాడతాము, పౌడర్ చేసి ఉంచుతాము పూజలోకి అయితే. అది చిటికెడేస్తే మొత్తం మంచిగా స్మెల్, అలాగే పొగ బాగా వస్తుంది. అదే మొక్కలకి పెట్టేది ఏం చేస్తామంటే అలాగే ముక్కలు ముక్కలకి ఉంచేస్తామండి. అది బెరడు ముక్కలండి, ఎంత మంచిగా ఉంటుందో. అదైతే కొద్దిసేపు ఎక్కువసేపు అలాగ కాలుతుంది అనేసి నిప్పుల్లో వేసి వదిలేస్తామండి.